శ్రీను కోసం, శ్రీను భవిష్యత్తు బాగుండాలని, శ్రీను ఒక ఇంటివాడయ్యి ఆదాయం రావాలని రఘురామ్ దగ్గరుండి శ్రీనుకి ఒక చిట్ ఫండ్ ఆఫీస్ పెట్టించి ఉంటాడు. ఆ చిట్ ఫండ్ ఆఫీస్ ఓపెనింగ్ సందర్భంగా ఆద్య వాళ్ళందరూ రెడీ అయిపోయి అక్కడికి వచ్చి ఉంటారు. పెదనాన్న, శ్రీను భవిష్యత్తు బాగుండాలని, మా జీవితంలో వెలుగులు నింపాలని మీరు శ్రీను చేత ఇలా చిట్ ఫండ్ ఆఫీస్ పెట్టిస్తున్నారు. మీ నమ్మకాన్ని మేము నిలబెట్టుకుంటాము అని ఆద్య చెప్తూ ఉంటుంది. చూడండమ్మా, మిమ్మల్ని జనాలందరూ కూడా నమ్ముతారు. ఆ జనాల్లో వెలుగును తీసుకొచ్చి మీరు అనుకున్నది సాధించాలి, మీరు ముందుకు సాగాలి అని రఘురామ్ అంటూ ఉంటాడు. నేను అదే కోరుకుంటున్నా, శ్రీను ముందుకు ఎదగడమే నేను కోరుకునేది అని రఘురామ్ అంటూ ఉంటాడు. పెద్దనాన్న, పెద్దమ్మ, మీ చేతులతోనే దీనిని ప్రారంభం చేయండి అని రఘురామ్ జానకి చేత దగ్గర ఉండి రిబ్బన్ కట్ చేయిస్తూ ఉంటారు. ఇక అందరూ క్లాప్స్ కొడుతూ ఉంటారు. అలా ప్రారంభోత్సవం అయిన తర్వాత శ్రీను భార్యగా నేను కలిసికట్టుగా పనిచేస్తూ 3 నెలల్లో శ్రీనుని ప్రయోజకుని చేస్తాను అని నేను మీకు మాట ఇస్తున్నాను పెదనాన్న అని ఆద్య చెప్తూ ఉంటుంది. దాంతో రఘురామ్ జానకి చాలా సంతోషపడుతూ ఉంటారు. రా శ్రీను, వచ్చి కుర్చీలో కూర్చో, నువ్వు ఈ చిట్ ఫండ్ కంపెనీ ఓనర్వి కదా అని పద్మ చాలా సంతోషంగా చెప్తూ ఉంటుంది. ఇక శ్రీను చాలా సంతోషంగా కుర్చీలో కూర్చొని ఉంటాడు. జనాలందరూ కూడా ఆ చిట్ ఫండ్ ఆఫీస్ దగ్గరికి వచ్చి ఉంటారు. చూస్తారేంటి, మీరంతా వచ్చింది చిట్టీలు కట్టడానికే కదా, డబ్బులు ఇవ్వండి, కట్టండి, ఇంకా మొదలు పెట్టండి అని పద్మ చెప్తూ ఉంటుంది. అలా ఒక్కొక్కరిగా వచ్చి శ్రీను దగ్గర చిట్స్ ఓపెన్ చేస్తూ డబ్బులు ఇస్తూ ఉంటే పద్మ ఆ డబ్బుల్ని చూసుకొని చాలా సంతోషపడుతూ ఉంటుంది. శ్రీను ఈ చిట్ ఫండ్ కంపెనీతో ప్రయోజకుడు కావాలి నాన్న, 3 నెలల గడువు ఇచ్చారు కదా, మంచి ప్రయోజకుడిగా శ్రీనుని చూపించాలి అని ఆద్య అనుకుంటూ ఉంటుంది.